ఒక్క మాట, అదేమంటే అన్ని జీవజాతులకు కూడాను ఆ విశ్వదాత జన్మనిచ్చింది. ఈ విశ్వవిధాత అందించిన బాధ్యత వరకు చేయుటలో భాగమే ఆకలి అనబడే విచిత్ర మాయ కదలిక. చిత్రంగా అది మన అవసరంగా మన ఆకలి కోసమే చేస్తున్నాము అన్నట్లు ఆ విధంగా ఈ విశ్వంలో మన వంతుగా చేయవలసిన బాధ్యతలు అనేవి ఆకలి తీర్చుకున్నట్టుకే చేసుకుంటున్నాము అనుకుంటాము. ఇలా మానవులే కాదు, సమస్త జీవజాతులు కూడాను ఈ విచిత్ర విశ్వంలో ఆయా జీవుల వంతుగా చేయవలసిన కర్మయే చిత్రంగా ఆకలి రూపంలో చేస్తూ ఉంటాం. కానీ ఇక మన మానవ జాతిలో మాత్రం తన వంతు బాధ్యతగానే ఆకలి తీర్చుకునే ఆ విధమైన సృష్టి ధర్మాన్ని తప్పించుకొని ఆ విధాత అందించిన కర్మఫలంగా పొందే అట్టి ఆకలిని ఎదుటివాడి నోటికాడిది లాగేసుకొని ఆ విధంగా తన యొక్క ఆకలి మాత్రమే తీర్చుకోవడం. ఇట్టి జన్మలు తన వంతు సృష్టి బాధ్యతకు దూరంగా ఉండి సృష్టి బాధ్యతను తప్పించుకొని దానికి ప్రతిఫలమైన ఆకలిని ఎదుటివాడి నోటికాడిది లాగేసుకునేవారు ఈ సృష్టిలోకి వచ్చి కూడా వ్యర్థమే. పవిత్రమైన ఈ మానవ జన్మ యొక్క పరమార్థ బాధ్యత అనేది చేరుకోకుండా తన వంతు ధర్మానికి దూరంగా ఉండి ఏదో సాధించాను, ఇట్టి జన్మకు పరమార్థమే లేకపోగా అణువంత కూడా జన్మరాశిము పొందకుండా అట్టి జన్మ అనేది వ్యర్థమే. నిజానికి తన యొక్క జన్మరాశిము తాను పొందలేదు. దాని ద్వారానే తీరవలసిన తన ఆకలైన అవసరము ఈ ఇతరుల నోటికాడిది పొందాడు గనక ఇక ఈ సృష్టికి రుణగ్రస్తుడై మిగిలిపోక తప్పదు. ఏ జాతిలో జీవైనా విచిత్ర విశ్వ రహస్యం ఏమంటే తన ఆకలి అనే అవసరంతోనే ఆ ప్రయత్నం ద్వారానే తన వంతు బాధ్యత ఈ సృష్టికి తీర్చుకుంటూ ఉండును. దానినే కూర్చి ఆ విశ్వదాత ఏ జీవికి ఏ కర్మ ఏ ఫలము ఇవ్వాలో ఆ రెండు కలిపి అందించి ఈ భూమిపైకి పంపిస్తాడు. కనుక ఆ బాధ్యతే తన ఆహారము, ఆ ఆహారమే తన యొక్క బాధ్యత. అదే ఆయా జన్మల యొక్క పరిష్కారం.